శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన తెలంగాణ స్పెషల్ సకినాలు తయారు చేసే విధానము ఈ వీడియోలో చెప్తాను, చూడండి, స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి చూడండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఫస్ట్ మనము సకినాల కోసము పాత బియ్యం తీసుకోవాలి. పాత బియ్యం తీసుకుంటే సకినాలు కరకరలాడుతూ వస్తాయి. కొత్త బియ్యం తీసుకుంటే గట్టిగా వస్తాయి. పాత బియ్యాన్ని ఒక అందులో ఏం నలకలు లేకుండా ఏరుకొని ఒక ఐదారు సార్లు కడుక్కొని తెల్లగా వచ్చే వరకు కడుక్కొని వాటిని ఒక ఆరు గంటల సేపు నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత అందులో నుంచి నీళ్లు తీసేసి ఒక పొడిగుడ్డ మీద ఆరబెట్టాలి. దాంట్లో తడిపోయే వరకు ఆరబెట్టాలి. ఏంటంటే మనం అరిసెల పిండి ఎలా పట్టించుకుంటామో సేమ్ అలాంటి పిండినే సకినాలకు కూడా పట్టించుకోవాలన్నమాట. పట్టించుకున్న తర్వాత దాన్ని తీసుకొచ్చుకొని అందులో రుచికి తగ్గ ఉప్పు ప్లస్ నువ్వులు, మనకు ఎక్కువ వేసుకునే వాళ్ళకి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నువ్వులు ప్లస్ ఇంకా ఓమ, వాము వాము అంటారు, ఓమ అంటారు. అది వేసి మంచిగా పొడి పిండిలోనే ఉప్పు సరిగ్గా కలిసిందా లేదా అనేది చెక్ చేసుకుని తర్వాత పిండిని బాగా పీ కలుపుకోవాలన్నమాట. నీళ్ళు వేసుకుంటూ, నీళ్ళు కూడా ఒకటేసారిగా పోయొద్దు, జారుగా అయినా కూడా కష్టమవుతుంది, సకినం చేయడానికి ఇబ్బంది అవుతుంది. చేతితో చేయాలి కాబట్టి దానికి తగ్గట్టు పిండిని బాగా పిస్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక బెడ్షీట్ పరుచుకొని అందులో గౌరమ్మను పెడతాము. కంపల్సరీ అదే పిండితో, సకినాల పిండితోటి గౌరమ్మను పెట్టి అందరం బొట్లు పెట్టుకొని పొయ్యికి బొట్లు పెట్టి తర్వాత సకినాలు చుట్టడం స్టార్ట్ చేస్తాము. ఈ సకినాలు అనేది పచ్చిగా ఉన్నప్పుడే వేసి ముకుడులో వేసుకొని వేపుకోరాదు వా కాబట్టి వాటిని కొంచెం ఆరనిస్తాము. పోసిన కొద్దీ కొంచెం ఒక బెడ్షీట్ నిండా పోసిన తర్వాతనే పొయ్యి అంటు పెట్టేసి కాలుస్తామన్నమాట సకినాలను. అయితే అవి కొద్దిగా ఒక పది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ ఆరాలి. దాని తడి అనేది బెడ్షీట్ ఇగ్గుకుంటుంది కాబట్టి అలా చేసిన తర్వాత పొయ్యి అంటు పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టి నూనె పెట్టి నూనె వేడెక్కిన తర్వాత ఈ సకినాలను చేయితోటి తీయరాదు. చిన్న ప్లేట్ అన్నా లేకపోతే హస్తం లాంటిదన్నా ఏదన్నా తీసుకొని వాటిని పేర్చుకోవాలి. పెద్ద ప్లేట్లోకి ఒకటి పేర్చుకొని తర్వాత ముక్కుడులో వేసుకొని కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత అవి వేడిగానే తింటే అది కాలినట్టు అనిపించదు. అది వాటి రుచి తెలవాలంటే చల్లబడ్డ తర్వాత తినాలి. ఇలాగే ఒక పక్క పోస్తూ ఉంటే ఒక పక్క కాల్చుకుంటూ రావాలన్నమాట. ఒక బెడ్షీట్ నిండిన తర్వాతనే కాలవడం స్టార్ట్ చేయాలి, లేకపోతే మళ్ళీ అందవు. ఇంకొక విషయం ఏంటంటే ఆరాలి. సకినప్ప ఎంత మంచిగా ఆరితే అంత మంచిగా కాలుతాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మేమైతే సకినాలు ఇలా తయారు చేసుకున్నాము. మే మీరు మేము సకినాలు, మురుకులు, అరిసెలు చేసుకున్నాము పండక్కి, సంక్రాంతి పండక్కి. మీరేమేం స్పెషల్స్ చేసుకున్నారనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మా పండగ చాలా చాలా బాగా చేసుకున్నాము. మేము భోగి రోజు చేసామన్నమాట పిండి వంటలు. ఊరికి భోగి రోజే వెళ్ళాం కాబట్టి అదే రోజు చేసుకున్నాము.
మీరు ఏమేం పిండి వంటలు చేశారు, మీ సైడ్ ఏమేం స్పెషల్స్ ఉంటాయి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్కి కూడా అప్రోచ్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you everyone. Bye friends.